Everyone, welcome to Sukku with Laddu channel. ఈ రోజు మనం కార్తీక పురాణంలోని నాలుగో అధ్యాయం గురించి చదువుకుందాం. ఈ నాలుగో అధ్యాయంలో దీపారాధన మహిమ గురించి అయితే గనక చదువుకుందాం. ఒకవేళ మూడు అధ్యాయాలు వినలేని వాళ్ళు ఉంటే గనక మూడు అధ్యాయాలు ఆల్రెడీ అప్లోడ్ చేశాను, వాటిని అయితే గనక వినండి. నాలుగో అధ్యాయం. ఓం నమ శివాయ. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందెదరని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొలది తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలనో వివరింపడమని కోరగా వశిష్ఠులు వారు ఇట్లు చెప్పదగిరి. జనక, కార్తీక మాసమందు సర్వసత్కార్యములు చేయవచ్చును. దీపారాధన దీపారాధన ముందు అతి ముఖ్యము. దీనివల్ల మిగులు ఫలము నొందవచ్చును. శివకేశవులు ప్రీత్యర్థము శివాలయంలో గాని విష్ణువాలయములందు గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయమందు గాని దీపముంచిన వారు సర్వ పాపముల యందు పాపములు పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తిని పొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదులు సన్నిధిలో ఆవు నేతితో కాని, కొబ్బరి నూనెతో గాని, అవిస నూనెతో కాని, విప్ప నూనెతో గాని ఏదియూ దొరకనప్పుడు ఆముదముతో కాని దీపం వెలిగించి ఉంచవలను. దీపారాధనయే ఏ నూనెతో చేసినా మిగులు పుణ్యాత్ములుగాను భక్తి పరులుగాను అగుటకే కాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికి ఎగుదురు. ఇందొక కథ కలదు వినుము. కాబట్టి మనం దీపారాధన చేయాలి. దీపారాధనకి ఏ నూనెనైనా కూడా వాడుకోవచ్చు. మన దగ్గర ఏ నూనె అవైలబిలిటీలో ఉంటే ఆ నూనెను వాడుకోండి అని చెప్పి ఇక్కడ కథలు అయితే కనుక చెప్తున్నారనమాట. సత్రాజిత్ శత్రుజిత్ కథ. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞ యాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరంన నిష్ఠతో తపమాచరించుచు ఉండగా అచ్చటకు పిప్ పిప్పలాదుడును ముని పొంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీ వెందులకింత తపమాచరించున్నావు, నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషిపుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద సంపద ఉన్ననను నా వంశం నిలుపుటకు పుత్ర సంతానము లేక కృంగి కృషించి ఈ తీ తీర్థస్థానమును తపమాచరించున్నానని చెప్పెను. అంత మునిపొంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిను శివుడి శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనను చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయాను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెడలి పుత్రప్రాప్తికే అతి భక్తితో శివాలయమునకు కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారముగా వ్రతం చేసి ప్రసాదములు ప్రజలకు పంచిపెట్టుచు విడు విడవకుండా నెల దినములు అటు చేసెను. తత్ తత్పుణ్యకార్యముల వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమంగా నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తమున ఒక కుమారుని కనెను. రాజకుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతట పుత్రోత్సాహము చేయించు బ్రాహ్మణులకు దాన ధర్మము చేయించు ఆ బాలుడు శత్రుజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాబంతో పెంచుచుండ్రి. కార్తీక మాస దీపారాధన వల్ల పుత్ర సంతానం కలిగినందున తన దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు దీప దీప దీపారాధనలను చేయుడని రాజు శాసించెను. కాబట్టి పుత్ర సంతానం ఎవరికైనా లేదు అని అనుకున్న వాళ్ళు కార్తీక మాసం నెల రోజులు శివుని భక్తితో పూజించుకుంటే పుత్ర సంతానం కలుగుతాది అని చెప్పి అయితే గనక ఈ కార్తీక పురాణంలో ఉంది. అలాగే ఈ కార్తీక పురాణంలో ఇంకొకటి ఏంటంటే లేక లేక పిల్లలు పుట్టినప్పుడు అతి గారాబంతో పెంచితే ఏమవుతారు అన్నది కూడా ఇక్కడ ఉంది. తర్వాత దానికి పరిహారాలు కూడా ఈ కథలోనే చెప్పబడతాయి అన్నమాట. రాజకుమారుడు సత్రజిత్తు దినదిన ప్రవర్ధమానుడగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తి సాము మొదలగునవి నేర్చుకున్నాను. కానీ యవ్వనము రాగానే దుష్టుల సహవాసం చేతను, తల్లిదండ్రుల గారాభం చేతను తన కంటికి కంపగు స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించని వారిని దండించుచు తన కామవాంఛను తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారునిలా చూచి చూడనట్లు విని వినినట్లు ఉండిరి. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పు వారులను నరుకుదని కత్తి పట్టుకుని ప్రజలను భయకంపీతులను చేయుచుండెను. అటులు తిరుగుచుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగులు రూపావతి. ఆమె అందచందములు వర్ణించుట మన్మధునికైనను సఖ్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్య బొమ్మ వలె నిశేష్టుడై కామ వికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకుని తన శయ్యనుంది రానికి తీసుకొని పోయి భోగములు అనుభవించును. ఇట్లు ఒకరికొకరు ప్రేమలో పరవశులగుటచే వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తమ కామ కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇటుల కొంతకాలం జరిగును. ఎట్లనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలనని నిశ్చయించుకొని ఒక ఖడ్గం సంపాదించి సమయం కొరకు నిరీక్షించుచుండెను. జారిణియగు భార్యను సత్రజిత్తు చంపి ఆత్మాహుతికి పాల్పడుచున్న విప్రుడు. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి పౌర్ణమి రోజున ఆ ప్రేమికులు ఇరువురు శివాలయంలో కలుసుకున్న వాళ్ళని నిర్ణయించుకునేది. ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరేది. ఈ సంతటి ఎట్లనో పసిగట్టి బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులు ఇద్దరును గుడిలో కలుసుకొని గాఢలింగంను మునర్చుకున్న సమయంలో చీకటిగా ఉన్నది, దీపముండిన బాగున్నదని రాజకుమారుడు ఆమె తన పైట చెంగును చించి అక్కడున్న ఆ ఆముదపు ప్రమిదలో ఉంచి దీపం వెలిగించును. తర్వాత వారిరువురు ఇరువురు మహానందంతో రతిక్రీడలు సల్పుటకు వృద్ధులగుచుండగా అదే ఎదునుగా ఆమె భర్త తమ మొలనున్న కత్తిని తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాజకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకుని మరణించెను. వారు పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం ఒకటి వలన ఆ రోజు ముగ్గురును చనిపోవటను, శివదూతలు ప్రేమికులు ఇరువురిని తీసుకుని పోవుటకు, యమదూతలు బ్రాహ్మణుని తీసుకుని పోవుటకు అక్కడికి వచ్చిరి. అంత యమదూతలను చూచి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతల విమానములో వచ్చుట ఎలా అని చిత్రంగా ఉన్నదే అని ప్రశ్నించను. అంత యమకింకరులు, ఓ బాపడ, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారపు దినమున తెలుసో తెలియక శివాలయంలో శివుని సన్నిధిని దీపం వెలిగించుట అప్పటి వరకు వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసమును తీసుకుని పోటుకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా ఈ సంభాషణమంతయు వినుచున్న రాజకుమారుడు అలా ఎన్నటికి జరుగునివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణుడికి దానం చేసిన వెంటనే అతని కూడా పుష్పక విమానం ఒక్కించి శివ సాన్నిధ్యం చేజేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయటం వల్ల ఆ ప్రేమికులు చేసిన పాపం పోటీయగాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కాన కార్తీక మాసంలో నక్షత్రమాల యందు దీపముంచిన వారు జ జన్యరాహిత్యముందుదురు. చతుర్థాధ్యాయం చతుర్థాధ్యాయము నాలుగో రోజు పారాయణం సమాప్తము. ఇది నాలుగో రోజు అధ్యాయం. అయితే ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల ఆ పుణ్యం అనేది వస్తుంది అన్నది. అందులోను కార్తీక సోమవారము, అందులోను పౌర్ణమి రోజు అవటం వలన వాళ్ళు వెలిగించిన దీపానికి అంత ప్రాముఖ్యత వచ్చి వాళ్ళు శివ సన్నిధికి చేరారు. అయితే ఇందులో ఇంకొకటి కూడా ఉంది ఏంటంటే మనం చేసిన పూజలో మనం ఎవరికైనా దానం ఇచ్చుకోవచ్చు అనమాట. అందులో సగం పుణ్యం ఆయన బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వల్ల ఆయనకు కూడా శివ సన్నిధి అయితే పొందారు. అందు గురించి మనం తెలుసో తెలియక చేసిన తప్పులన్నీ పోవటానికి ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివుడి దగ్గర దీపం పెడతారో శివుని కృపకు పాత్రులు కాగలరు అని చెప్పి ఈ నాలుగో అధ్యాయంలో అయితే గనక చెప్తున్నారనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాలుగో అధ్యాయం సమాప్తం. ఐదో అధ్యాయంలో అయితే గనక కలుసుకుందాం.